రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేస్తుందని మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు గోపగాని కవిత అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తుందని చెప్పారు. మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మహిళల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని అన్నారు. బతుకమ్మ పండుగలో విష సంస్కృతి కొత్త పుంతలు తొక్కుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. డీజే సౌండ్తో దాండియా ఆటపాటలతో బతుకమ్మ పండుగ సంస్కృతిని విచ్ఛిన్నం చేస్తున్నారని అన్నారు. మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ ముందుకు పోతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయడంతో పాటు మహిళా సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తుందని స్పష్టం చేశారు. రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగే బతుకమ్మ సంబరాలలో మహిళలంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న మహిళలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ సందర్భంగా చీరలను అందజేసి బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, దూపరూప, గాజుల సుకన్య, కందిమల్ల నాగమణి రెడ్డి, ఎస్కే జాను, ఎగ్గడి సుజాత, పట్టణ అధ్యక్షురాలు నాంపల్లి భాగ్య, చింతపల్లి సదాలక్ష్మి, బొట్టుపల్లి జానకి, పబ్బతిరెడ్డి జయమ్మ, పెరిక లక్ష్మీబాయి, నవనీత, సుజాత, సూరెడ్డి సరస్వతి, రుద్రమ్మ, రామతులసి, నిర్మల, హైమావతి, మీరా, మహాలక్ష్మి, త్రిపురారం పద్మ, పింకీ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా మహిళలందరికీ మరియు తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ గత ఎన్ని ఏళ్ల నుంచి జరుపుకుంటున్నామో మనకు తెలియదు, కానీ బతుకమ్మ గతి తప్పింది. ఈరోజు బతుకమ్మ చుట్టూ దాండియాలు లేకపోతే డాన్సులు, డీజేలు పెట్టి డాన్సులు వేస్తున్న సమయాన్ని కొంచెం మేము కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని మార్చాలని చూస్తున్నాము. దానికి చాలా మంచి గుర్తింపు తీసుకురావాలి ప్రపంచవ్యాప్తంగా అని కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఎత్తున 60 అడుగుల ఎత్తులో బతుకమ్మను తయారు చేసి ఈరోజు గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించాలని మన సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు ఇనిషియేట్ తీసుకొని 29వ తారీఖు రోజు మనకు ఎల్బీ నగర్లో ఆ పెద్ద బతుకమ్మని, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనకున్నటువంటి ఈ సంపదని ఏదైతే సాంస్కృతిక సంపద ఉందో దీన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియచేయాలని చెప్పేసి అని పెద్ద బతుకమ్మని గిన్నిస్ బుక్లో ఎక్కియాలని చెప్పి మరియు ఆ రోజు మహిళలందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. నిన్న సీతక్క గారు ప్రకటన ఇవ్వడం జరిగింది. మహిళలందరూ కూడా తెలంగాణలో ఉన్న మహిళలందరూ వచ్చి అక్కడ బతుకమ్మలో పార్టిసిపేట్ కావాలని చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఇక్కడ ఈరోజు నల్గొండ జిల్లాలోని మంత్రి గారి క్యాంప్ ఆఫీస్లో మహిళా కాంగ్రెస్ తరఫున మేము బతుకమ్మ నిర్వహించడం జరిగింది. దాంట్లో మహిళలందరూ కూడా, మా మహిళా కాంగ్రెస్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను, తెలంగాణ ప్రజల మహిళలందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు చాలా కార్యక్రమాలు చాలా తీసుకోవడం జరిగింది. మహిళలని కోటి మంది మహిళలని కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు మహిళలకే ప్రతి వచ్చిన ఒక రోజు నుంచి ఫ్రీ రవాణా బస్సు ఇవ్వడం జరిగింది. తర్వాత మహిళల కోసం ఈరోజు సోలార్ పంప్, సోలార్ యూనిట్స్ ఇవ్వడం జరిగింది, పెట్రోల్ బంక్స్ ఇవ్వడం జరిగింది, తర్వాత క్యాంటీన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా మహిళలు కూడా ఫైనాన్షియల్గా ఆర్థికంగా బలోపేతం కావాలనే ఉద్దేశంతో 10 రకాలైనటువంటి బిజినెస్లు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలందరూ కూడా ఈరోజు సన్న బియ్యం ఇచ్చిండ్రంటే 2 చీరలు కానీ ఏదైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాతనే ఏదైనా అని చెప్పడానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.